గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్య ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురుగారు శ్రీ గురు కరుణామయ్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురువుగారు శ్రీమాతృ గురువుగారు మనకు వారాహి నవరాత్రులు రాబోతున్నాయి మామూలుగా అందరం కూడా నవరాత్రులు ఎక్కువ ప్రత్యేకంగా చేసుకుంటాము అందరికీ తెలిసిన నవరాత్రులు వారాహి నవరాత్రులు అనేసరికి అమ్మవారు ఉగ్రరూపం పేరు వినగానే ఉగ్రంగా అనిపిస్తూ ఉంటుంది వినటానికే భయంకరంగా మరి అటువంటి అమ్మవారిని ఈ వారాహి నవరాత్రుల సమయంలో పూజిస్తే మంచిది అని చెప్పి వింటున్నాం ఉగ్ర రూపాన్ని అందరూ ఆరాధించవచ్చా గురువుగారు ఈ అమ్మవారు వేరు ఆ అమ్మవారు వేరు అనుకోవడంలోనే మనం భ్రమల్లో పడుతున్నాం ఒకే అమ్మవారు మన పరిస్థితులను అనుభవించి మనల్ని రక్షించడం కోసం ఒక్కొక్క రూపంలో వస్తుంది నిజానికి చెప్పాలంటే ఈ వారాహి నవరాత్రులు శుద్ధ పాఠ్యం నుండి నవం వరకు వస్తాయి శూన్య శూన్యమాసం అంటారు ఆ టైంలో మనకి పెళ్ళిళ్ళు ఉండవు ఏమో శుభకార్యాలు ఉండవు ఇది శూన్యమే అక్కడ పండగలు ఉండవు ఈ టైంలో నా మైండ్ అటు ఇటు ఆలోచించి విపరీత ఆలోచనలకు వెళ్ళి చెడ్డ పనులు చెడ్డ ఆలోచనలు చెడ్డ కర్మలు చెడ్డ మాటలు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ సమయంలో నన్ను రక్షించడానికి వచ్చిన దేవత వేరే వారాహి మరి మీ ఇంట్లో కూడా మీ పిల్లవాడు పెళ్ళైపోయింది కదా మరి పిల్లలు చెప్పిన మాట వినకపోతే ముందు మెల్లిగా చెప్తారు మరి వినకపోతే ఏం చేస్తారు కసురుతాము కొడతాము కొట్టరు కనీసం ఎలా ఎత్తుతారు కొట్టే దాకా కూడా ఉంటాయి గురు గారు కొని కొని మరి మీరు ఉగ్రదేవతే కదా అంటే మీ పిల్లవాడు మిమ్మల్ని ఉగ్రదేవతను మాట్లాడు మానేతడు అనుకోండి ఎలా ఉంటుంది మీకు ఆ సమయంలో నేను ఆ రూపం ధరించాలి కాబట్టి ధరించేను కానీ నిజానికి నాకు గుణమే లేదంటుంది అమ్మవారు నా భ్రమ ఉగ్రదేవత అనుకోవడం ఆ లెక్కని దుర్గమ్మ వారు కూడా మహిషాసురుని సంభరించింది ఇలా అని మరి వెజ వెజవాడ కనకదుర్గ గుడికి వెళ్ళకండి ఉగ్రదేవత కదా ఇది ఎక్కడో ఒక్కదానికే అన్వయిస్తున్నారు ఏమిటంటే వీళ్ళందరికీ అంటే వారాహి వీళ్ళందరూ కూడా శ్రీ విద్య తంత్రంలో వచ్చింది తంత్రం మనకి పనికిరాదు వైదికాని రాదని ఒక వ్యవస్థ క్రియేట్ చేసి ఈ పూజించకూడదన్నారు కానీ వారాహి దేవత లక్ష్మీదేవి యొక్క ఇంకొక అవతారమే మనలోనూ లోపం ఉంది పొద్దున్నది మానేస్తున్నాం కానీ చెయ్యమనే చేయము ఇప్పుడు కార్తీక మాసంలో పొద్దున్నే లేచి సీళ్ళ స్నానం చేయమంటారు వీళ్ళే అది మీరు చేయరు మరి ఎందుకు వచ్చింది పని ఇంకో పని ఇది మానేస్తే పర్వాలేదు అనుకుంటారు అసలు వారాహి అంటే రాహ్ అంటే చీకటి వ అన్న శబ్దం అమృత శబ్దం అభయం వచ్చేది ఈవిడ లక్ష్మీదేవి యొక్క ఇంకొక స్వరూపమే అవునా వారాహి అంటే ఇంకొక అనుకుంటా కానీ లక్ష్మీదేవి శుభాన్ని తీసుకొస్తుంది మన ఇంటికి మామిడి ఆకులు తోరణం లాంటివి కానీ ఇంట్లో దుమ్ము పెట్టుకుని తోరణం కట్టుకుంటే ఏం లాభం ఈ దుమ్ము వ్యాక్యూమ్ క్లీన్ చేయడానికి వారాహి కావాలి ఈ దుమ్ము మనలో ఉన్న దుర్గు మనలో ఉన్న దుమ్ము ఇప్పుడు ఇంత బాగా డ్రెస్ చేసుకుని మొహాను విభూతి బట్టలు పుట్టుకుని లోపల కుళ్ళు కూడా ఉంటే ఏం లాభం ఈ కుళ్ళు తొలగించి ఇంకో దేవత కావాలి అందుకే ఆవిడ ఫేస్ బోర్ ఫేస్ అంటారు దానికి ఒక కొమ్ము ఉంటుంది ఈ కొమ్ముతోటి ఆవిడ పొక్కయిన్ తవ్వినట్టు లోపలి తవ్వి తీస్తుంది ఎక్కడ తీస్తుంది లోపలే మనం తప్పంటే ఎవడికి ఒప్పుకోడు ప్రపంచం తప్పని అనుకుంటాం కానీ ఇది భరించడం కష్టం వారాహి అమ్మవారు లక్ష్మీదేవి యొక్క అందుకే శ్రీ చక్రంలో కూడా కుడి పక్క కార్నర్లో లక్ష్మి మహాలక్ష్మి అన్న మాతృగా దేవత ఉంటే ఎడమ పక్క కార్నర్ లో వారాహి అని ఉంటుంది ఓకే ఓకే ఆహా ఇక్కడ మంత్రంలో సర్వదుష్ట ప్రదుష్టానాం అని వస్తుంది ఇది ఇదో భయంకరం ఉగ్రస్వరూపం అన్నది మరి ఆ లెక్కని నరసింహస్వామి ఈవిడకన్నా మహా ఉగ్రమే కదా మరి ఆయన కుదురుతుంది అంత ఉగ్రస్వరూపాన్ని కూడా ప్రహ్లాదుడు ఇలా అనేటప్పటికీ శాంతమయ్యాడు ఇక్కడ ఏమిటి ఈవిడు ఉగ్రం దేని మీద అన్నది మనం మర్చిపోతున్నాం ఆవిడ ఉగ్రం మీ మీద నా మీద కాదు రాక్షసుల మీద ఉగ్రం ఓకే ఓకే మరి ఒక దొంగడు వస్తే వాడి భయానా అంటే కరచుకుంటే కానీ దొంగడు పారిపోడు ఇక్కడ ఉన్నటువంటి కామక్రోధ లోపం దొంగల్ని తరిమాలి తరమాలి అంటే వారాహి లాంటి ఉగ్రదేవతే కావాలి అవి నిజానికి ఉగ్రదేవత కాదు సౌమ్యంగానే ఉంటుంది మనం ప్రార్థించినప్పుడు అందుచేత వారాహిని గురించి భయపడాల్సిన పని లేదు ఎవరు చెప్పినా వెనకండి ఈవిడ మూడు సందర్భాల్లో మన కలియుగంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో మూడు సందర్భాల్లో మనకు కావలసిన దేవత వారాహి రాహుదోషం అని ఉంటుంది మీరు వినే ఉంటారు మీ ఛానల్లో కూడా చాలా మంది జ్యోతిష్కులు ఎస్ట్రాలజర్స్ చెప్తూ ఉంటారు ఆ రాహు దోషం ఉందంటే భార్యాభర్తల మధ్య సంబంధం బాగుండదు దెబ్బలాట్లు వస్తూ ఉంటారు కరాల భక్తం కరవాల సూలి అని ఆయన వర్ణిస్తాడు ఎప్పుడు దెబ్బలాటే ఏమమ్మా బాగున్నావా ఏ కనబట్టం లేదా అది వాళ్ళకి వచ్చినా ఈ రకమైన యాటిట్యూడ్ రాహు వల్ల వస్తుంది వచ్చి ఆ దోషం పోవాలంటే రాహు మంత్రం జపం చేయమని కయాన చిత్ర ఆబోహు తెప్పమంటారు కానీ విపరీతంగా లోనవుతున్నప్పుడు వారాహి రక్షిస్తుంది సో వారాహి దేవతను ఉపాస ఉపాసనని ప్రార్థన చేస్తే భార్యాభర్తల మధ్య సంబంధాలు బెడిచిగొట్టినప్పుడు ఇది పనిచేస్తుంది అంటే భర్తని భార్యని మార్చేస్తుందని కాదు అడ్జస్ట్ అయ్యి గుణం గారు కావాల్సింది మనం అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాం రెండు క్రానిక్ ఇల్నెస్ దీర్ఘకాల వ్యాధులు ఏమైనా ఉంటే వాటిని ఉపశమనం చేస్తుంది అందుకే ఈ వారాహి మంత్రమైన మా గురువు గారు అమృతానంద సహస్ వారు సర్వదుష్ట ప్రదుష్టానాం అన్న ప్రదేశంలో సర్వ రోగ ప్రరోగా అని చెప్పి రోగాలను నేను చేసి చూపించారు మూడోది కోర్టు కేసులు ధర్మం మన పక్కనుంటే న్యాయం మన పక్కనుంటే వారాహి చదివితే ఆ కోర్టు కేసులో జయమవుతుంది ఇంత గొప్ప శక్తివంతమైనటువంటి లక్ష్మీదేవిని వాడు భూ అనేటప్పుడు భయపడిపోయి పక్క వాళ్ళు కూడా చెప్పి అమ్మమ్మ వద్దంటే ఏమండి నా తల్లి ఎంత భయంకరంగా ఉన్న తల్లి కదండి నేను ఎక్కడ వదులుస్తాను ఆ భావన ఉన్నవాడు రామకృష్ణ పరమ నరికినా సరే నిన్ను మాత్రం అవలను అన్న భావన వాడికి వారాహిదేవి గొప్ప ఉపయోగం మంచి శుభాల్ని కలుగజేస్తుంది మరి ఎలా ఆరాధించాలి గురువుగారు అమ్మవారిని ఇప్పుడు ప్రత్యేకించి ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క ప్రత్యేకమైన స్పెషల్ డే తిది కానీ వారం కానీ అలా ఉంటుంది ఈ అమ్మవారి విషయానికి వస్తే నాకు తెలిసినంత వరకు ఒక తిది ఇది ఉన్నట్టుగా ఎక్కడ వినలేదు ఈ ఆషాఢ మాసంలో మాత్రమే నవరాత్రుల టైంలో పూజిస్తారని చెప్పి విన్నాం గురుగారు నిజమేనా గురుగారు అది నవరాత్రులు మాత్రమే కాదు నిజానికి మనం కొంచెం పైకి వెళ్ళి మాట్లాడదాం అలాగే ఇక్కడ కాదు ఇక్కడ మాట్లాడితే భగవంతుడ శక్తి ఈ శక్తి ప్రపంచమంతా వ్యాపించి ఉన్నప్పుడు ఈ మూల ఉన్న శక్తిని నేను నాలెడ్జ్ జ్ఞానం కోసం ఉపయోగిస్తాను దాన్ని నేను సరస్వతి అంటాను అదే శక్తి ఇటుపక్కకు వస్తుంది ఫోకస్ కోసం ఉపయోగిస్తాను దాన్ని ఏమంటారు గణపతి అంటాం ఓకే ఎక్కడ ఉంటుంది డబ్బు సంపద కోసం సుఖం కోసం ఆవిడ ఏమంటారు ఐశ్వర్య ఐశ్వర్య లక్ష్మి బిరుదు కూడా పెట్టారు లక్ష్మి అంటే ఐశ్వర్యం ఇది ప్రజెంట్ ట్రెండ్ ఏమిటంటే ఐశ్వర్య లక్ష్మి అని చెప్తే గానీ లక్ష్మి గురించి ఇవన్నీ యాడ్ అయ్యమాట ఆవిడ మహాలక్ష్మి సో ఈ పాకెట్స్ లో ఒక్కొక్క పాకెట్ ఒక్కొక్క టైమ్ లో యాక్టివ్ గా ఉంటుంది అంతే గణపతి నవరాత్రులప్పుడు గణేష్ చతుర్థి నుండి ఆ తొమ్మిది రోజులు గమన చేస్తే ఆ టైంలో ఆ పాకెట్లో చాలా శక్తి ఈజీగా మనం డ్రా అంతే అర్థం వారాహి యొక్క శక్తి ఈ మూలం ఉంటుంది కాబట్టి ఆవిడ యొక్క శక్తి ఈ ఆషాఢ మాసంలో పాడ్యము నుండి నవమి దాకా బాగా ఉధృతంగా ఉంటుంది ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు అంచేత రాబోయే జూలై ఆరు నుండి పద్నాలుగు దాకా మీరు కెమెరామెన్లు చూసి వాళ్ళు అందరూ ఈజీగా చేయగలిగింది ఒక వారాహిదేవి ఫోటో ఒకటి పెట్టుకుని గురువు గారు వారాహి అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా అనే సందేహం కూడా చాలా మందికి ఉంది పెట్టుకోవచ్చా గురుగారు మన చుట్టాలు భార్య భర్త మేనమావలు వాళ్ళు కూడా భయంకరమైన బిహేవియర్ వాళ్ళు ఉంటారు వాళ్ళ ఫోటో పెట్టుకుంటున్నారు ఏ వాళ్ళ ఫోటో పెట్టుకోగలసింది వారాహి ఫోటో చెప్పండి ఇక్కడ మైండ్ లో ఎక్కడో తేడా ఉంది నాకు అసలు భగవంతుడు గుణాతీత రూపాతీత నామాతీత తత్వాతీత అన్నిటికీ అతీతమైన ఒక భగవత్ శక్తిని నేను గుణం ఆపాదించి అమ్మమ్మమ్మ వీడి జవితకి వెళ్ళకూడదు వీడు చెత్తగాడు అన్నట్టు మానర్థం అసలు రాహు కూడా అమ్మవారి స్వరూపమే అంటాను నేను ఏకైవాహం జగత్తెత్తర ఎత్త ద్వితీయా కా మమాపరా పసి అయితే అదుష్ట అని ఆవిడ పదో చాప్టర్ లో రాక్షసుని తిడుతుంది ఉన్నది నేను ఒక్క తినేరా అందరూ నా విభూతులే అని అది చదువుతున్నాం కానీ బుర్రలోకి ఎక్కట లేరు వారాహి ఆవిడే మీరు ఆవిడే నేను ఆవిడే ఆవిడ తప్పితే ఇంకోటి లేదు కృష్ణుడు అదే అన్నాడు అవును సో ఆ రకంగా చూసినప్పుడు ఆవిడ అమ్మవారి యొక్క స్వరూపం ఈ రూపంలో వస్తుంది ఇకపోతే ఈ తొమ్మిది రోజులు ఏం చెయ్యాలి అంటే రోజు నిత్య పూజ చేస్తాం చేసేవాళ్ళు ఏమండి గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం అది చేయడం తెలియకపోతే అడగమనండి మీ ఛానల్ ద్వారా మనం చెప్పిద్దాం సింపుల్ అది చేసి వారాహేమ వారి ఫోటో పెట్టుకొని ఆ ఫోటోకో విగ్రహానికో యంత్రానికో మీ శక్తి కొలిది ఈ పూజ చేయాలి పూజ చేసినప్పుడు వారాహికి ఎరుపు రంగు అంటే అక్కడ ఇష్టం అంటారు కానీ ఆవిడకి ఇష్టమేంటి ఇది భగవంతుడికి ఆవిడికి అధీతరాలు కానీ ఎరుపు రంగులో ఈజీగా ఆవాహన ఉత్తేజం అవుతుంది అంచేత ఈ పూజలో ఎర్ర రంగు బట్టలు వేసుకోండి అంటే ఇది వేసుకున్న నేను ఇప్పుడు తెల్ల రంగు బట్టలు వేసుకున్నంత మాత్రం నేను పురుషుని అయిపోతానండి ఈ బట్టలు ఉన్నది కొంచెం రిమైండ్ చేస్తున్న నువ్వు తెల్లబట్టలు వేసుకున్నావురే కోపంచుకోకూడదు అని బాధ్యత గుర్తిస్తూ ఇది వేసుకుంటే నాకు శాంతం రాదు ఒప్పుకుంటారా కషాయ వస్త్రాలు వేసుకున్నంత మాత్రం సన్యాసం అయిపోడు అయిపోయాసం ఇది అలంకారం ఆ రకంగా చూస్తే కొంత మైండ్కి కొంచెం ఉపయోగంగా ఎర్రబట్టలు వేసుకోవాలి వేసుకుని వారాహి అమ్మవారికి విశేషంగా గారెలు మినపగ గారెలు అంటారు ఆవిడకి వెజిటబుల్ బిర్యానీలు గారెలు అనుకోవచ్చు ఇక్కడ ఏంటంటే ఇందాక అందం కదండి వారాహి ఉగ్రదేవతని ఉగ్రదేవత మాంసం ఇష్టం కదా మాంసం పెట్టలేము కదా మాంసానికి ప్రతీకగా మినప గారెలు పెడతాం ఓకే ఆ మాంసం ఏమిటి అది కూడా ఈ పిక్కు తినేసి మాంసం కాదు నాలోని అహంకారము నాలోని కోపము నాలోని డిప్రెసివ్ ఎన్ని మాంసంతో సమానం అది నాకు ఒక ఆకారం ఏర్పడుతుంది ఇవన్నీ తీసేయండి ఏమీ లేదు లేదు అంచేత ఆ మాంసానికి ప్రతిగా గారెలు పెట్టి మరి ఎవరికో కొంచెం భయం ఉన్న వాళ్ళకి దాన్ని కొంచెం తేనె వేస్తుంటారు అంటే ఆవిడ కొంచెం తల కోసం చేసి లేదా దానిమ్మ గింజలు నైవేద్యం పెట్టచ్చు ఏదో ఒక నైవేద్యం పెట్టి అమ్మవారిని పూజ చేయడం ఈవిడికి బృహద్వారాహి కిరాత వారాహి ధూమర వారాహి శ్మశాన వారాహి ఓ బా ఆ పేర్లు చూపి మనం భయపడిపోతాం వాటి జోలికే వెళ్ళొద్దు మనం లఘు వారాహి బృహద్వారాహి అని రెండు మంత్రాలు ఈ బృహద్వారాహి అనే మంత్రం మానాటి గురువుల దగ్గరికి వెళ్ళి అది తీసుకోవచ్చు దీక్ష తీసుకోవాలి దానికి కూడా డైరెక్ట్ గా ఇవ్వకూడదు గణపతి బాల రాజశ్యామల చేసేక వారాహి వస్తుంది గణపతి మూలాధారం బాల నం ఇక్కడ స్వా అనాహతంలో రాజశ్యామల ఇక్కడ వారాహి ఇచ్చి లేదు మీలాంటి వాళ్ళు అసలు దీక్ష లేని వాళ్ళు ఐమ్ గ్లౌం వారాహ్యేనమ ఇది లఘు వారాహి ఐమ్ గ్లౌ వారాహ్యేనమ ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ పూజ చేసి ఈ పదహారు ఉపచారాలు అయిపోయాక నైవేద్యం పెట్టి తర్పణం అంటారు ఈ తర్పణాలు ఏమిటంటే సాధారణంగా ఈ శ్రీ విద్యలో ఉన్నటువంటి దేవతలకి తర్పణం చేస్తే మంచిది అంటారు మనకి తర్పణం అనగానే పోయిన వాళ్ళే గుర్తొస్తారు కానీ తర్పణాల్లో ఇలా చేస్తే దేవతర్పణం ఇలా చేస్తే ఋషి తర్పణం ఇలా చేస్తే పితృతర్పణం ఈ ముగ్గురికి ఇచ్చి తర్పణం బట్ వీటి వెనకాల బ్యాక్గ్రౌండ్ మూలం ఏమిటంటే తర్పయిదీ తర్పణం అన్నారు ఎక్స్ప్రెషన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అండ్ హ్యాపీనెస్ ఓకే కూడా నేను అంటే థ్యాంక్ యూ తాతగారు ఇచ్చారు చాలా మంచి వాళ్ళని నాకు మంచి జీవితం ఇచ్చారు థ్యాంక్ యూ కృతజ్ఞత కృతజ్ఞత గురికి గురువుకి థ్యాంక్ యూ దేవతకి థ్యాంక్ యూ ఈ ఉగ్రదేవతగా భావించి వారాహికి అమ్మా థ్యాంక్ యూ అమ్మా నీ దైవాల కుటుంబం చాలాగా ఉంటుంది తల్లి అని చేస్తే అత్యంత ఫలితాలు వస్తాయి దానికి ఏమిటి పంచామృతాలు తీసుకుని పంచామృతాలంటే ఏమిటి పాలు పెరుగు నెయ్యి పంచదారం తేని పంచదార అంటే చక్కె అదే అదే తెల్ల కాయ కాగితం సో ఇవి తీసుకుని చేతిలో పోసుకుని ఇలా ఏమి ఐంగులం వారా హీనమహ తర్ప యామనవ ఐంగలం వారా హీనమ తర్ప సింపులే అది వదిలితే ఈ పంచామృతాల తర్పణం వల్ల ఈ పంచ ఇంద్రియాలు అదుపులో ఉంటాయి అవి అదుపులో ఎన్ని కర్మలు అనుభవిస్తున్నావు ఇవి అదుపులో ఉంటాయి అన్నమాట ఆ అదుపులో ఉండడం కోసం పంచామృతాలతో తర్పణం చేసి గౌరీదేవి లాగా చేసుకోవచ్చు గౌరీదేవికి తర్పణం చేసి ఆ తీర్థాన్ని మనం తీసుకోవాలి ఈ తొమ్మిది రోజుల్లో చేస్తే చాలా మంచిది రోజుకి నూట ఎనిమిది సార్లు చేయండి లేదా పదహారు సార్లు చేయండి ఎంతో కొంత దేవుడు కూడా అడ్జస్ట్ అయిపోతున్నాడు ఈ రోజుల్లో నువ్వు చేస్తే చాలు రానాయనా నేనేం కండిషన్ అనే స్థితికి తీసుకొచ్చేస్తాను భగవంతుడిని బిజీ అయిపోయాం కదా మనం అని సో భగవంతుని కూడా టైం బిజీ ఇందాక చెప్పారు కదా రోజు పూజ చేయకూడదు కదండి ఈ రోజుల్లోనే చేయాలి ఈ రోజు బర్త్డే వాళ్ళకి అన్నట్లు అసలు బర్త్డే ఉండి భగవంతుడు చెప్పండి ఆయనకి బర్త్డే ఏంటి ఆయనకి జోలపాటేంటి ఉన్మేష నిమిషోత్పన్న విభన్న భువనావళి నువ్వు పడు కన్ను రెప్పేస్తేనే ప్రళయం వస్తుందని ఏ ధైర్యంతో పడుకొని అయినా అంటున్నారు సో అదంతా ఏంటి ఒక ఆనందం ఉంది చేత ఈ రకంగా పూజ తర్పణము చేస్తే ఆ ఇంట్లో మొట్టమొదటిది మనశ్శాంతికి లోటు ఉండదు నెంబర్ వన్ నెంబర్ టూ దేహం అన్న తర్వాత కర్మలు అనుభవించాలి ఇప్పుడు డెబ్బై ఏళ్ళు నాకు నాకు కొంచెం నడునప్పుడు అమ్మో నొప్పి అంటే ఏంటి వచ్చాక ఏదో ఒకటి వస్తుంది కానీ ఎంత నీకు కర్మలున్నా నిన్ను బాధించకుండా ఉంటుంది నేను వారాహి అమ్మవారిని మన మా పీఠంలో ఆల్మోస్ట్ డైలీ ఏదో పూజ చేస్తూనే ఉంటాం మంత్రం నాలో పాటు వచ్చిన శిష్యులు కూడా వాళ్ళందరికీ వారాహి మంత్రం కట్టత వచ్చు బృహద్ వారాహి కూడా దాని వల్ల ఉపయోగం ఏంటంటే నాకు ఒక రెండేళ్ల క్రితం పెద్ద యాక్సిడెంట్ అయింది అక్కడికి వెళ్ళి వెనక్కి వచ్చేసాం వెన్నెముక్కులో రెండు రాళ్ళు వేసారు రిప్స్ విరిగిపోయాయి కళ్ళు ఓపెన్ అయింది ముక్కు బద్దలైపోయింది ఎలా కనబడుతున్నాను బాగానే ఉన్నాను కదా ఇలా కూర్చుని నవ్వుతూ మీతో మాట్లాడుతుందంటే నన్ను రక్షించింది అమ్మవారి ఆ అమ్మవారు వారాహి రూపంలో రక్షించని నమ్ముకుంటాను ఆవిడ్ని ఉపాసన చేస్తే అంత కానీ నా కర్మ నేను తప్పించుకోలేదు నన్ను ఏమీ బాధ పెట్టకుండా అన్ని దేశాలు ఇప్పుడు కూడా తిరుగుతున్నాను నేను అందువల్ల ఈ చూసి ప్రేక్షకులు మీరు కూడా ఈ వచ్చి అవకాశాన్ని పోగొట్టుకోకుండా వారాహి దేవతని జూలై ఆరు నుండి పద్నాలుగు వరకు యథాశక్తి పూజ చేసి తరించాలని మనవి ధన్యవాదాలు తో శివులింగత్న కప్పేసి చూపించు దే మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజీంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి